అన్నారండి.
మా అయ్యా మీ
మా అమ్మ
అట్లా కాదు, మీ అమ్మ ఎట్లా అంటే మా అయ్యా ఇప్పుడు కాదు మళ్ళా
కాదండి, మీ నాన్నగారు ఇలా అంటే మా అమ్మ అలా అంది. ఏమండి, మీ నాన్నగారు మా అమ్మగారు గుడి వెనకాల వెళ్ళి గంట సేపు గుసా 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 మాట్లాడి మా ఇంటి ఎల్పా చూసాం.
అని అంటాడు. గుస్సా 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 మాట్లాడా మీ అమ్మతో మా అయ్యా మాట్లాడా?
గంట సేపు మాట్లాడారు, బాగా మాట్లాడారు.
మాట్లాడాడు, వచ్చి మంచాన పడ్డాడు.
అంటే ఏమిటే నిజమా చిత్ర?
మీతో మాట్లాడడం వాడు బతకడమా?
ఏ అన్ని మరి మాతో మాట్లాడితే ఎవరు బతకరా?
మరి
బతకరా? మరి పొద్దున్నుంచి సాయంత్రం నువ్వు మాతో మాట్లాడుతున్నావుగా.
నేనంటే చిన్న పిల్లోని. రావే చిత్ర, మధ్య గుళ్ళు ఆడుకుందామా చిల్లం కూడా ఆడుకుందామా?
బావా తప్పుడు పిల్ల ఆడుకుందాం బావా.
నాకు తప్పు మీద రాదమ్మా.
It is Bru, Boost, Horlicks బో.
ఇప్పుడు ఎలకల మంది గిలకల మంది ఏం కలపాకు కలపాకు బాగా మనసు పెట్టి మనసు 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 కలిపి తీసుకురా.
వద్దండి, ఎలకల మందొద్దు, ఎలకల మందొద్దు. ఇప్పుడు పంది కుక్కల మందు వేస్తా.
చిత్ర, నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నావు, నువ్వు ఎప్పుడు తెచ్చింది లేదు, వాళ్ళకి ఇచ్చింది లేదు.
నాకు నేను తాగింది లేదు.
ఇప్పుడన్నా తేవే, ఇప్పుడన్నా తేవే, వెళ్ళు.
పోవే.
సరే తెస్తాను, అమ్మని అడిగి.
లాహిరి లాహిరి లాహిరిలో ఓ జగమే ఊగెనుగా ఊగెనుగా ఊగెనుగా. ఆ
ఎన్ని రోజులైందిరా నీళ్ళు వస్తుంది తప్పు కొడుతుంది.
సేవ కొట్టింది ముండా, నెత్తలు కూడా వచ్చింది ముండా.
ఎన్ని రోజులైందిరా నీళ్ళు వస్తుంది?
దేశంలో మంచి మంచులకు సావు వస్తుంది, దీనికి ఎప్పుడు సావు వస్తుంది? సమయానికి వస్తుంది, సరసానాలు చంపేస్తుంది ముండ. గుడ్లకొచ్చే కోడి పెట్టలేక కుక్క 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 వస్తుంది ముండ. ఆ మొగం చూడు మొగ పెట్టుందో, బస్టాండ్లో బజ్జీలు అమ్ముకునే దాంట్లో ఉంది ముండ.
ఈ సూపు చూడు ఎట్టుందో, ఈ సూపు చూడు ఎట్టుందో, ఏదైనా ఎనుము కొట్టు చూసాడు చూస్తాను ముండా కొడుకు.
బురదలో పంది లెక్క ఉంది ముండ.
ఒరే ఊరి మీద ఊరి బిడ్డ దోడుతున్న పొద్దు లేకుండా ముండా కొడుక, కక్కాసుద్ద కసుట్టి లేకుండా ముండా కొడక.
చూసినాంలే. ఉండది నీ కాకరింపులు చూసినాంలే.
ఈ రోజు నిన్ను ఒక పట్టు పట్టాల్సిందేరా.
ఒక పట్టు నేను 2-3 పట్టు పట్టాలని వచ్చిన ఈరోజు.
సరేగాని సల్లాడి మీద సగం వేసుకున్నావు.
ఇది ఫ్యాషన్ లేవే,
క్యాసనా ఎల్కేజీనా యూకేజీనా?
ఎల్కేజీ యూకేజీ అంతా లీకేజీ. నేను ఎప్పుడు పరీక్ష రాద్దానో పేపర్ లీక్ అయిపోతుంది. 10వ తరగతి 10 సార్లు ఫెయిల్ అయినా, ఆఖరికి లంచం ఇచ్చి డిగ్రీ తెచ్చుకున్నా.
నాయనా సుబ్రహ్మణ్యం శ్రేష్ఠి,
ఎబ్బా ఎబ్బా ఎబ్బా, నేనంటే దీనికి ప్రేమనే నా క్లాస్ పెంచేసింది ముండా.
నాయనా సుబ్రహ్మణ్యం గుప్తా,
కాస్త తగ్గింది అయినా పర్లేదు, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఒరే సుబిగే,
నన్ను కాదులే సుబనా, నేనే లెక్కలు చూసుకోలేక పిలుస్తాను.
ఒరే సుబ్బిగే,
నువ్వు ఒరే అన్నది నన్నా, నన్ను ఒరే అంటున్నావు.
అవునరా అవునురా.
నీ పొజిషన్ ఏంటి, నా పొజిషన్ ఏంటి?
ఏందిరా నీ పొజిషన్?
నీ వెయిట్ ఎక్కడా, నా వెయిట్ ఎక్కడా?
ఏందిరా నీ వెయిటు?
నీ అంతస్తు ఎక్కడా, నా అంతస్తు ఎక్కడా?
ఏందిరా నీ అంతస్తు?
పొట్టి శ్రీరాముల కులం అది, పొట్లాలు మోసే కులం నీది ముండా. ఒంగోబెట్టి కొట్టానంటే రాకెట్ లేకుండా చంద్రమండలం వెళ్ళిపోతావు. అక్కడికి వచ్చి కొట్టానంటే గుడిసెలు దూరుతావు. భూమి గుండ్రంగా అది ఎక్కడి నుంచి వచ్చినావు అక్కడికి వెళ్ళిపోతావు ముండా.
చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుని ఉండా కొడక, నన్ను పట్టుకుని ఉండా అంటావా? ఒరే కొంగుతో కొట్టి కొల్లెట్టు కొడతావరా ముండా కొడక.
పొన్నుతో కొట్టానంటే పొంగనూళ్ళు పడి పొంగనాలు అనుకుంటావు ముండా.
రేయ్, మా అమ్మాయి మేలాడుకులు ఇచ్చి పడుకుంటే ఏం చేసినావురా?
ఏం చేసినా?
కాళ్ళు విసికినావు, దుప్పట్లు మర్చేసినావు, స్వీట్లు తినిపించావు.
పిసికినా, మర్చేసిన, తినిపించిన.
ఇదేరా నీ బ్రతుకు?
ఇదే నీ అక్కస, ఇదే నీ అక్కస.
సిగ్గులేని బ్రతుకు.
ఏం నీకు పిసకలేదనే, నీకు కొట్టలేదనే, నీకు పెట్టలేదనే?
రేయ్,
ముండా కింద ముంచ పైగా ముంచ ముండా.
నా ఇల్లు నా ఇష్టం రా, ఎక్కడైనా మూసుకుంటా.
ఇట్లా అంటావనే ముండా. ఈ ఇల్లు ఎప్పుడో మన పేర్లు రాపించుకున్నాం.
ఎవరు ఇచ్చినారా?
My wife చింతలు.
వైఫ్? వైఫ్ అంటే కత్తే.
వైఫ్ అంటే భార్య, నైఫ్ అంటే కత్తి.
chintamani నీ భార్య.
అంటే తెలియదు. ఆ రోజు నా సుబ్బరాయుడి, నా ఏడు కొండలే, నా బాబే, నా నాయనే, నీకు ఆకలైతే సన్న బియ్యం కూడున్నది, ఆ పైన రొయ్య పొట్టు చారున్నది, లోపలికి పిలుచుకున్నప్పుడు
అప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు ఏమున్నాయిరా?
డబ్బులు
అదరా నా లెక్క.
ముండలారా, ఎన్ని సొమ్ములు తిన్నారు ముండలారా, డబ్బులలో తీసుకున్నారు, సొమ్ములలో తీసుకొని ఇప్పుడు పోటీ యా ఎట్లా పడి చావాలి.
పోరా పోరా కొంప చూడి పోరా.
పోక నీతో కాపురం చేస్తా.
కాపురమా? కాపురం చేస్తారంటే కాపురం ఏమన్నా ఉంటే కదా నీ దగ్గర కాపురం చేయనీకి.
నీ ముసలోళ్ళని చూసుకో, నన్ను చూసుకుంటా ముండా.
ఏమన్నా ఉంటే కదా కాపురం. ముసలోళ్ళ మీద నీకంటే.
రామచంద్రాన్ని చూసుకో, భద్రంగా భద్రంగా పనిచేస్తాడు, బాగా పనిచేస్తాడు, ఏం చెప్తే అది చేస్తాడు, అది రాసిస్తాడు, అది రాసిస్తాడు.
రామచంద్ర మీద మొత్తం పొత్తు నడిచినా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు. 20 ఎకరాలు మాడితోట పండించాడు. నువ్వేం చేస్తావురా?
నేను నా వల్లే తీసుకున్నావు కదా, ఇంకేముంది?
పోరా కొంప చోటి.
పోతలే పో పో అంటే ఎంత రోజు నా కొడుకు కూడా ఉండడు. పోతా, పోయేటప్పుడు ఒక ప్రశ్న ఇస్తా, దానికి జవాబు చెప్తే వెళ్ళిపోతా.
సరే పెయ్.
సీతమ్మ రామునికి ఏం కావాలా
అది ఒక ప్రశ్నే.
చెప్పు.
సీతమ్మ రామునికి పెళ్ళాం కావాలా?
సీత అమ్మ రామునికి అత్త.
అట్టొచ్చినావా? సరే నేను ఒకటి వచ్చి ఇప్పుకోరా.
చెప్పుకో.
పగలు కొట్టకుండా టెంకాయ నీళ్ళు త్రాగాల.
అదొక పెద్ద ప్రశ్న, బొక్క పెట్టుకుని తాగుతాం.
సరేరా, ఏందో చెప్పు.
అదే బొక్క పెట్టుకుని తాగుతాం అంటే.
సర్లే
మీ ఇంట్లో కోళ్ళు ఉన్నాయి, గుడ్లు ఎందుకు పెడతారు?
పుంజుకోలురా.
మీ ఇంట్లో పుంజుకోలే ఉన్నాయి, అన్ని మంచం కోళ్ళు.
పోరా కుప్పి చూడు పోరా.
తలప వైదివి, తలప వైదివి నీకును నాకును కలుగు చెలిమి, తలప వైదివి చింతామణికి నాకున్న మైత్రినైనా, కోటీశ్వరుని బుట్టలు వేసుకున్న దానవౌగా.
తలచినావు కాబోలు డబ్బు ఒకటే గబ్బు ముండా.
మీరంబోకుము పొల్లు మాటలిక రత్తికిందొచ్చద వచ్చద మంచు మమారాధించి వచ్చితివి కదరా. వేచకై ఊరు వత్తురు వారు వారే ఇద్దరు నిన్నెవరు రమ్మనిరిరా చిట్టి దద్దమ్మా.
దేవి నీ ప్రార్థనము మన్నించి, నీ ప్రార్థనము మన్నించి చిత్రకు నీకు లంగాలు దుప్పట్లు తెచ్చి ఇచ్చిన నాడు, వైరుధ్యమే లేని రంగనాయకిని విడిచి నీ ఇల్లు దొచ్చిన నాడు, భవిష్యత్తులో భవిష్యత్తులో నిన్ను బాగా సంపాదించుకోమని లైసెన్సులిప్పించి కాపాడిన నాడు, అవసరాలకు అవసరాలకు ఇలా వేల్పునైతి గాని దేవి, అవసరాలకు ఇలా వేల్పునైతి గాని ఇప్పుడు పని ఏమి ఈ subbisetty తోడ పాడుముండా.
పద ఇకనైనం తెలుస తలవయ్యను మాకు మేరీకి ఏలరిల్చెదవు. నీ రెండు కాళ్ళు పట్టి పెట్టి బండకేసి చావు కొడుతూ కదలవా అంతాక కదలవా?
అంత దొరకదు.
అమాయకమని తలపోయక ఊరుకొందునా? మనిషివి కాన బ్రతికిపోతివి తొలగి పొమ్మికన్. పోరా నా కొంప చూడు పోరా.
పోలే పోతలే, నేను పెట్టేటట్టు పడేసే వెళ్ళిపోతా.
ఏం పెట్టినవురా? ఏం పెట్టినవురా?
నేనేం పెట్టలేదా?
ఏమీ నువ్వు లేదు, ఏమీ నువ్వు లేదు.
నేనేమి లేదా? నువ్వు బాగా తెగుదానిలా ఉన్నావు, ఏమీ లేదా? దళవౌపయదలోన డంగియు సముద్యకాంతులి రెండలన్ నులియింపందిశలన్ ద్వదీయగల సీమన్ బాల సూర్య ప్రభాకల్తంబై వెలుగొందుతున్నది. ఇది ముండాయి.
చూర్రా పేరు చూర్రా.
వెనుక తిప్పి చూడు, నా పేరు ఉంటుంది.
రే కాటయ్య గారు శ్రీనివాసరెడ్డి చేయించారా?
కాటయ్య గారు శ్రీనివాసరెడ్డి చేపించినాడా?
అవునరా.
అంత మంచి మనిషి నీ ఇంటికి ఎందుకు వచ్చిట్టాడే?
ఒరే మా ఇంటికి వచ్చే వాళ్ళంతా మంచోళ్ళేరా.
మరి మరి
మాకు మంచి వాళ్ళే, మాకు పెట్టిన వాళ్ళంతా మంచి వాళ్ళే.
నీకు పెట్టిన వాళ్ళ మంచోళ్ళే, పోగొట్టుకున్న వాళ్ళు
పోరా వాళ్ళ కర్మ
మరి అదే వచ్చి నీ కొంపకొస్తే ఏం మేకుండా అంతే పోవడమే.
అంతేరా. మాకు పెట్టిన వాళ్ళంతా మళ్ళీ అయిపోతే అయిపోయా. అతగాని దగ్గర దండిగా అంది, ఇప్పుడు కూడా పొగుడుతానంటావు, ఇప్పుడు కూడా పొగుడుతానంట.
ఇప్పుడు కూడా పెడతానే ఉంటాడు, ఎప్పుడు వస్తుంటాడు పెడుతుంటాడు.
పోరా నా కొంప చూడు పో.
పోతలే చిత్ర, ఇలా రావే. ఏమో ఇంతలా మంచి పెట్టుకుని మీ అమ్మ నన్ను ఒరే ఒరే పోరా పోరా అంటుంది ముండా.
బావా నిన్న బావా ఏముంది బావగారు?
ఒరే ఒరే పోరా పోరా అంటుంది ముండా.
నిన్నేరా?
అన్నదండి.
ఆ రా కంటే ఈ రా బాగుంది.
అవునా? చెది అమ్మా,
చెప్పమ్మా.
బావగారు ఏడుస్తున్నారమ్మా. పోరా పోరా ఒరే ఒరే అన్నావమ్మా.
నేను అట్లా లేదమ్మా.
మరి ఏమన్నావమ్మా?
దుప్పట్లవి లోపలికి రా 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 అంటే ఈ పీపా ముండా కొడుకు నన్ను కొట్టుకుని పాప పాప అన్నాడు. పీపా ముండా కొడుకు.
బావగారు దుప్పట్లేవి రా అని రా దగ్గర విందు విడదీసింది. మీరు మటుకు పాప పాప
ముండా రాను సందులో పెట్టి ఇరికిచ్చింది ముండా. దుప్పట్లేవి లోపలికి రా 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 అంటే నేనేమన్నా సరే పా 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 అన్న, పాప అన్నా ఈ పీప మొగం దాన్ని. ఆ మొగం చూడు మొగం ఎట్లుందో.
అనలేదా? మరి పాప అనలేదా?
పాప అనలేబ్బా, అబ్బే వద్దులే,
నిజంగా అమ్మా బావగారు ఏమనలేదులేమ్మా.
మాకొద్దులేమ్మా,
లేదులేబ్బా, ఏం
అమ్మా నిన్ను కాదులేమ్మా,
వద్దులేమ్మా,
వద్దులేబ్బా,
అది కాదమ్మా,
మాకొద్దులేమ్మా,
వద్దులేబ్బా,
అది కాదు.
మాకొద్దులేమ్మా, మాకొద్దులేమ్మా, మాకొద్దులేమ్మా.
వద్దే వద్దు. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమకై నన్ను చంపమాకుమా, పదే పదే నా కోసం పరితపించకే, పదే పదే నా కోసం పరితపించకే. అత్త ఓ అత్త నా అందమైన అత్త, అత్త ఓ అత్త నా అందమైన అత్త.
రే నగలు నలిగిపోతాయిరా, నగలు నలిగిపోతాయి, నగలు నలిగిపోతాయిరా.
ఆ ఆ నగలా? నేను ఇంకేమో అనుకున్నా.
ఏమని అనుకుంటావు నీకేమి?
సరే కానీ మీ అమ్మ ఆ రోజుల్లో ఎత్తిన కాలు దించకుండా ఏ రోజు నాట్యం చేసేదంట.
ఆ రోజులు అవునా బావగారు?
అడుగు అడుగు అడుగు.
అమ్మా బావగారు ఒకటి చెప్పాడమ్మా, ఆ రోజులు మీ రోజులు ఎత్తిన కాలు తెంచకుండా ఏ రోజులు నాట్యం ఆడేదాన్ని కదమ్మా.
ఏం చెప్పాడమ్మా?
ఒక్కసారి చేయవే మా అమ్మ కదా, మా బొంగారు తల్లి కదా.
చెయ్యాలమ్మా, వయసు వెళ్ళిపోయింది, వాయిస్ పోయింది,
పర్వాలేదులేమ్మా, బావగారేగా సర్దుకుంటారులేమ్మా.
శృతి తగ్గింది, లయ తగ్గిందమ్మా.
అమ్మా ఏ తగినా కానీ అమ్మా మా అమ్మ కాదు.
సరే నీకోసం
శృతి తగ్గినా లయ తగ్గినా ఒకరు తగ్గలే దానికి.
అలాగే బావగారు
చేస్తాను.
శృతి తగ్గినా లయ తగ్గినా ఒకరు తగ్గలే. ఆ చూడు ఆ నడుము మీద చేయి చూడు.
చాలా ఊరుకోండి.
అయ్యప్ప
ఆ రోజులే వేరమ్మా, ఆ సంగీతమే వేరమ్మా.
ఏ రోజు అమ్మా?
ఇదిగో వీళ్ళయ్యమ్మా పెట్టి ఎక్కుతే 7 రోజులు దిగకుండా తొక్కేవాడమ్మా.
ఇలయ్య. అబ్బా
వాళ్ళయ్యా
వాళ్ళయ్య తోపడ తోపడ వంచితే మూత పొడి చేతికొచ్చేదమ్మా.
మాయా
మీ అయ్యా లాంతర పట్టుకుని చేసేవాడు అక్కడ. ఆ రోజుల్లో కైకున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడి బాకు.
వీళ్ళయ్యా రాలే వీళ్ళయ్యా.
కైకున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడి బాకు. పచ్చల పిడి బాకు విచ్చిన పూరేకు, పచ్చల పిడి బాకు విచ్చిన పూరేకు, గుచ్చుకుంటే తెలుస్తుందిరా
శృతి లయ ఏం లేదు దీనికి.
అమ్మా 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 అమ్మా
ఏంది?
అమ్మా బొమ్మైంది బాబా. అమ్మా
మీ అమ్మ బొమ్మ అయిందా నిజంగా?
నిజంగా
మరి మీ అమ్మ బొమ్మ అయింది కదా.
అమ్మా
ఆగవే, కింద దిమ్మెలేదు కదనే, దిమ్మలేని బొమ్మ కాబోలు.
బావా.
మీ అమ్మను మళ్ళీ బొమ్మ అయింది కదా, అమ్మను చేస్తా.
అవునవునవును. అమ్మ జై బావా.
మన ఇద్దరం చుమ్మాలు ఆడుతాం. వద్దా?
అమ్మా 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 అమ్మా.
చుమ్మా చుమ్మా చుమ్మా. ఓకే చుమ్మా పప్పు అయితే చేయను పో.
వద్దు వద్దు అమ్మ బావా అమ్మ.
చుమ్మా బాబు, చుమ్మా చుమ్మా. ఓకే. చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా.
మచ్చారే మగధీర మనసైనా తినవా, మచ్చారే మగధీర మనసైనా తినవా, సయ్యారే. అమ్మా
ఉండా కొడక.
ఎవరు పాడిన పాడబడకు నేను పాడినట్టావా?
రే 9 నెలలు మోసి 9 రోజులు నొప్పులు పడి ఆదివారం అడుగున్నారు ఈ బిడ్డను.
9 నెలలు మోసి 9 నెలలు మోసి 9 రోజులు నొప్పులు కూడా ఆదివారం కన్నావా?
ఈ బిడ్డను పట్టుకుని కొడతారు. అవునరా,
అవును,
ఆదివారం కన్నావా? నీకన్నా తెలిసే అవునంటావా?
అమ్మ చెప్పింది, అమ్మ చెప్పింది.
ఆదివారం సెలవు కదా, ఎట్లా కన్నావు?
మిడ్ వైపులు వచ్చి ఆపరేషన్ చేసి తీసారు లేరా, పోరా.
పోతలే 4 days పోయా. ఇక్కడ ఏమా ఫోర్స్గా మీ ఇంటికి వచ్చినాను. ఇంటి తల తాళం కప్పలేసి ఎక్కడికి వెళ్ళినట్టు? ఎక్కడికి వెళ్ళినట్టు?
మద్రాస్ వెళ్ళాం.
ఏమ్మా ఆంధ్రప్రదేశ్ చాలేదా?
ఏయ్.
మద్రాసులో బ్రాంచి ఓపెన్ చేద్దాన్ని వెళ్ళారా? మీ వ్యాపారానికి ఏం లోటు వచ్చిందని మీరు మద్రాసుకి వెళ్ళినారు ఉండాలారా? మీ వ్యాపారానికి.